Vasanthavallari కి స్వాగతం.
Vasanthavallari, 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 వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari, Vasanthavallari, Vasanthavallari.
ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి సుందరీ నాగమణి గారు రచించిన కథ దానము చేసిన తరుగనిది వింటారు. ఇదిగో అచ్చి, ఆ పని ఆపేసి ముందు టిఫిన్ తినే, ఆ తర్వాత చేద్దులే. పంకజాక్షి అరిటాకు నిండా ఇడ్లీలు, దొన్నెలో చట్నీ తెచ్చిచ్చింది. 3 ఏళ్ల చంటాణ్ణి ఒళ్ళోకి తీసుకుని వాడికి ఇడ్లీ తినిపించి మంచినీళ్లు తాగించింది అచ్చమ్మ. మరో ఆకులో 4 ఇడ్లీలు తెచ్చిచ్చింది పంకజాక్షి. కడుపు చూసి తిండెడతారమ్మగారు మీరు. అచ్చమ్మ కళ్ళు చెమ్మగిల్లై. కొడుకు హరిని పక్కనే కూర్చోపెట్టి తాను తినసాగింది. అమ్మగారిచ్చిన టీని ఆర్చుకుని తాగుతుంటే అటుగా వచ్చాడు సదాశివ. గబుక్కుని లేచి నిలబడింది అచ్చమ్మ. కూర్చో కూర్చో. వీడికి 3 నిండాయా? అక్షరాభ్యాసం చేయించావా? అడిగాడు ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న సదాశివ. అట్టాంటి మాకెలా తెలుస్తాయి అయ్యగారు, అవన్నీ కలిగిన ఊరికే కదయ్యా. బే, ఘనంగా వేడుకగా చేయమని కాదు నా ఉద్దేశం. గోడకు వేళ్లాడుతున్న తెలుగు క్యాలెండర్లో చూసి, రేపు ఆదివారం బాగుంది, వీడికి తలంటి మంచి బట్టలు వేసి గుడికి తీసుకురా, నేనే అక్షరాలు దిద్దిస్తాను. పంకజం, రేపు వెళ్ళి వాడుకు కొత్త డ్రెస్ పట్టుకురా అన్నాడు. ఏమనాలో తెలియక మళ్లీ దండం పెట్టింది అచ్చమ్మ. నాన్న, వీడు భలేగా చదివేస్తున్నాడు నాన్న, 3వ తరగతికొచ్చాడుగా, అన్నింట్లోనూ మంచి మార్కులే అబ్బురంగా చెప్పింది సదాశివ కూతురు జాహ్నవి హరిని చూపిస్తూ. వార్తాపత్రికలో పతాక శీర్షికలను చదవడానికి ప్రయత్నిస్తున్నాడు హరి. ఏరా నిజమా, వెరీ గుడ్ అన్నాడు సదాశివ. ఇప్పుడు అతను పక్క ఊరి స్కూల్కి హెడ్ మాస్టర్ అయ్యాడు. ఒరే అబ్బిగా, అమ్మగారు పిలుస్తున్నారా, ఓ పాలిలా రారా. అచ్చమ్మ పిలవగానే అమ్మా పిలుస్తున్నారు అనాలి, వస్తున్నానుండు అని అటువైపు నడిచాడు 7 ఏళ్ల హరి.
10th class results వచ్చాయి. జిల్లాకి ఫస్టుగా నిలిచాడు హరి. సదాశివకు పంకజాక్షికి పాదాభివందనం చేసి ఓ పక్కగా నిలబడ్డాడు. ముక్కు కారుతూ తైల సంస్కారం లేక ఉత్త నిక్కరుతో సదాశివ ఇంట్లో ఆడుకున్న 3 ఏళ్ల హరి కాదు. సన్నగా పొడుగ్గా చామన ఛాయతో, కళ్ళకి కొత్తగా వచ్చిన కళ్లజోడుతో, పాతవే అయినా శుభ్రమైన బట్టలతో, విజ్ఞానం వినయం నిండిన కళ్లతో ఒద్దికగా నిలబడిన 16 ఏళ్ల కౌమారప్రాయపు చిన్నవాడు. తన కొడుకు మౌళి విడిచిన పాత బట్టలు జాగ్రత్త చేసి చిన్నప్పటి నుండి హరికి ఇస్తూ ఉండేది పంకజాక్షి. ఇప్పుడు వాడు వేసుకున్న బట్టలు కూడా మౌళివే. ఏమోయ్ హరి, చాలా మంచి పర్సంటేజ్ వచ్చింది కదా, ఏం చేద్దాం మరి? తండ్రి లేని పిల్లోడిని ఇప్పటిదాకా తమరే చదివించారయ్యా, ఇక పైన ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పించేస్తే. అచ్చమ్మా, చదువుకుని పైకి రావాల్సిన కుర్రాడు ఇప్పటి నుంచే ఉద్యోగం దేనికి? నా పిల్లలతో పాటుగానే వాడిని చదివిస్తాను. హరి చెప్పరా, నీకేం కావాలనుంది? ఆదరంగా అడిగాడు సదాశివ. వద్దు మాస్టారు, ఇక చదవను, అమ్మ చెప్పినట్టు పనిచేసుకుంటూ చదువుకుంటాను నమ్రతగా చెప్పాడు హరి. దానికింకా టైం ఉంది బాబు, కనీసం డిగ్రీ అన్నా లేందే మంచి ఉద్యోగాలు ఎక్కడొస్తున్నాయి? ఇంటర్మీడియట్లో చేర్పిస్తాను, బాగా చదువుకోయే, పక్క టౌన్ కాలేజీ నుంచి అప్లికేషన్ తెచ్చుకో అంటూ హరి తల నిమిరి లోపలికి వెళ్ళిపోయాడు సదాశివ. తల్లి కొడుకు ముఖముఖాలు చూసుకున్నారు. ఏమండి, మన మౌళి ఇంటర్ అయిపోయింది, ఇంజనీరింగ్లో జాయిన్ చేయాలనుకున్నాం. జాహ్నవి డిగ్రీ పూర్తి చేసింది, బ్యాంకు టెస్టులు రాస్తోంది. జాబ్ రాగానే పెళ్లి చేయాలని అనుకుంటున్నాం. బోలెడు ఖర్చుందండి మనకి. ఇప్పుడు హరిని చదివిస్తానని అంటున్నారు. మీ ఉద్యోగం తప్ప మనకి వేరే ఆస్తులు ఆధారాలు ఏవీ లేవు కదా. ఆలోచించండి మీరు కూడాను. తనకు మాలిన ధర్మం ఎందుకు మనకి అంది పంకజాక్షి. పంకజం, చిన్నప్పుడు ఆకలికి ఏడుస్తున్న హరికి మౌళి కంచంలోంచి అన్నం తీసిపెట్టిన విషయం మర్చిపోయావా? మనకే మూడో బిడ్డ ఉంటే కష్టాలున్నాయని చదివించకుండా వదిలేస్తావా? ఈ చేతులతో వాడికి అక్షరాభ్యాసం చేశాను. ఇంత బాగా చదువుకుంటున్నాడు. కాలేజీలో కూడా ఫ్రీ సీట్ వస్తుంది వాడి మార్కులకి. కొంచెం ఆసరా ఇస్తే ఆ పై అంతస్తులు ఎక్కేస్తాడు. మనల్ని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా చెప్పు, లాలనగా చెప్పాడు సదాశివ. ఆయన మాటలకి పంకజాక్షి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అవునండి, నేను కాస్త స్వార్థంతో ఆలోచించాను. నిజమే, ఈ ఇంట్లో తిరిగి పెరిగిన బిడ్డ హరి, వాడు మన మూడో బిడ్డే మనస్ఫూర్తిగా అంది పంకజాక్షి.
అక్కా, నేను కూడా బ్యాంక్ టెస్ట్ రాయొచ్చా? అప్పుడే బ్యాంకు నుంచి వచ్చి తల్లిచ్చిన కాఫీ తాగుతున్న జాహ్నవి హరి ప్రశ్నకు ఉలిక్కి పడింది. నిన్ననే కదరా నీ ఇంటర్ పరీక్షలయ్యాయి, డిగ్రీ కానివ్వరా అంది వారింపుగా. కాదక్కా, సెలవుల్లో ఖాళీగా ఉండడం దేనికి, నీ దగ్గర పుస్తకాలున్నాయి కదా, ప్రిపేర్ అవుతాను, నువ్వు కాస్త గైడ్ చేయక్కా. చదవాలి కాబట్టి చదువుతున్నట్టు చదువు మీద తప్ప అన్నింటి మీద దృష్టి పెట్టే తమ్ముడు మౌళి గుర్తొచ్చి జాహ్నవి మనసు బాధగా మూల్గింది. నెల తిరిగేసరికి డబ్బు పంపించాల్సిందే వాడికి. జాహ్నవికి 2 ఏళ్లుగా ఏ సంబంధమూ కుదరటం లేదు. దానికి కారణం పెళ్లి కొడుకుతో పెళ్ళయ్యాక కూడా నేను తండ్రి బాధ్యతలు పంచుకుంటాను అని జాహ్నవి అంటూ ఉండడమే. ఇది ఎవ్వరికీ తెలీదు. అక్కా, మరి మళ్ళీ రానా? అరేరే ఉండు, బుక్స్ ఇస్తాను అని పుస్తకాలు తీసుకొచ్చి ఏ ఏ పేపర్స్ ఉంటాయో, ఎలా ప్రిపేర్ అవ్వాలో వివరంగా చెప్పింది జాహ్నవి. నువ్వు చదువుకో, వారం వారం తెలియనివి నేను చెప్తాను, టెస్టులు పెడతాను, సరేనా? చాలా thanks అక్క, మీరు లేకపోతే నేను మా అమ్మ ఏమైపోయేవాళ్ళము అంటూ ఉండగా, ఎలా ఉన్నావురా హరి? గుడికి వెళ్ళిన పంకజాక్షి సదాశివ తిరిగి వస్తూ వెళ్ళిపోబోతున్న హరిని పలకరించారు. బావున్నానండి, వినయంగా జవాబిచ్చాడు హరి. బీకాం మొదటి సంవత్సరం చదువుతుండగా రాసిన బ్యాంకు టెస్టులో క్వాలిఫై అయ్యాడు హరి. ఇంటర్వ్యూ కూడా బాగా చేయడంతో స్టేట్ బ్యాంక్లో పోస్టింగ్ వచ్చింది. బాంబేలో పోస్ట్ చేశారు. తల్లితో సహా అక్కడికి ప్రయాణం అయ్యాడు. వెళ్ళబోతూ వెళ్ళబోతూ సదాశివ దంపతుల పాదాలంటిన హరి కంటి నీటి ముత్యాలు వారి పాదాలను అభిషేకించాయి. జాహ్నవక్క, వెళ్ళొస్తాను అని చెప్పిన హరిని సొంత తమ్ముళ్లాగే దగ్గరకు తీసుకుని నుదుట ముద్దు పెట్టి విష్ చేసి పంపించింది జాహ్నవి. రోజులు గడిచిపోతున్నాయి. జాహ్నవి విషయం తెలిసి బాగా మందలించి మరీ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేశాడు సదాశివ. మౌళి ఇంజనీర్ అయ్యాడు. ప్రేమ వివాహం చేసుకున్నాడు. నాగార్జున సాగర్లో జాబ్ వచ్చింది. తల్లిదండ్రులతో అంటీ అంటనట్టు ఉంటాడు. హరి మాత్రం ప్రతి సంవత్సరం బాంబే నుంచి తల్లితో వచ్చి 2 రోజులు వీళ్లతో గడిపి వెళ్తాడు. తామరాకు మీద నీటిబొట్టులా అందరికీ మంచి చేస్తూ దైవనామ స్మరణతో కాలం గడిపేస్తున్న సదాశివ 5 ఏళ్ల తర్వాత పదవీ విరమణ చేశాడు. 2 రోజుల తర్వాత ఆ ఆదివారం నాడు ఇంటి ముందు కారు ఆగడంతో ఎవరా అని చూశాడు సదాశివ. తల్లితో సహా కారు దిగాడు హరి. అతని చేతుల్లో పెద్ద పూలదండ.
హరి, నువ్వేనా? రా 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 ఆప్యాయంగా ఆహ్వానించాడు సదాశివ. ఏమచ్చమ్మా, బావున్నావా? ఆదరంగా పలకరించింది పంకజాక్షి. ఆ పెద్ద దండను ఆయన మెళ్ళో వేసి గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః అని శ్లోకం చదువుతూ పాదాభివందనం చేశాడు హరి. ఏమిట్రా ఇదంతా? తన చేతిలో పెద్ద ప్యాకెట్టు పెట్టిన హరిని చూస్తూ అడిగాడు సదాశివ. అప్పటికే ఆయన గొంతు గాద్గదికమైంది. పంకజాక్షి మాట్లాడలేక హరిని దగ్గరగా తీసుకుంది. కాదనకండి మాస్టారు, మీరు మాకు చిన్నప్పటి నుంచి ఆకలి తీరుస్తూ అన్నదానం చేశారు. ఒంటిని కప్పుకోవడానికి నాకు మా అమ్మకు వస్త్రదానం చేశారు. అన్నిటికన్నా ముఖ్యంగా హరి గొంతు చీరబోయింది. కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకుని కొనసాగించాడు. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఉత్కృష్టమైనది విద్యాదానం. అది చేయాలంటే చాలా ధైర్యం కావాలి మాస్టారు. అమ్మగారు, ఆ ధైర్యం అయ్యగారొక్కరే చేయగలిగారు. నేనింత చదువుకోగలనని ఎప్పుడూ అనుకోలేదు అమ్మగారు. ఎంతో ప్రేమతో నాకు అక్షరాభ్యాసాన్ని తన చేతుల మీదుగా చేసిన అయ్యగారు ఈ చేతులను మరి వదిలిపెట్టలేదు. నన్ను మెట్లెక్కిస్తూనే ఉన్నారు. అక్కతో అన్నయ్యతో సమానంగా ఎక్కిస్తూనే ఉన్నారు. అన్నం అరిగిపోతుంది, వస్త్రం చిరిగిపోతుంది, కానీ విద్య ఎప్పటికీ నాశనం కాదు, మరింతగా వృద్ధి చెందుతుంది. ఒక దీపం 1000 దీపాలను వెలిగించినట్టు ఒక విద్యావంతుడు మరింత మందిని తీర్చిదిద్దగలడని అయ్యగారి ద్వారానే నేర్చుకున్నాను అమ్మగారు. నాకు ప్రమోషన్ వచ్చింది మాస్టారు, ఢిల్లీ వేశారు. నేను ఇంకా ఇంకా ఎదుగుతాను, ఎంతోమందికి ఎదుగుదలను కలిగించి మీ బాటలోనే నడుస్తాను మాస్టర్. సదాశివ పాదాల మీద తలవాల్చాడు హరి. మసకబారిన కన్నులతో హరి ఇచ్చిన ప్యాకెట్ తెరిచాడు. అందులో కొత్త జరీ చీర, పొందూరు ఖద్దరు పంచాలాల్చి ఉన్నాయి. వాటితో పాటుగా 5 లక్షల రూపాయలకు ఒక చెక్కు కూడా. ఏమిట్రా ఇది, రుణం తీర్చేసుకుంటున్నావా? కోపంగా అన్నాడు సదాశివ ఎర్రబడిన ముఖంతో. కాదండి, పుత్ర సమానుడిగా మీ బాధ్యతను పంచుకుంటున్నాను. అక్కయ్య పెళ్లికి PF loan తీసుకున్నారు, మార్వాడి దగ్గర కూడా అప్పు చేశారు. ఇప్పుడు మీకు టర్మినల్ బెనిఫిట్స్ బాగా తక్కువ వచ్చాయని తెలిసింది. వెంటనే అప్పు తీర్చేయండి మాస్టారు. ఇది చంద్రునికో నూలుపోగే కాని అసలు ఈ మొత్తంతో నా రుణం ఎలా తీరుతుంది చెప్పండి. వద్దని అనకండి ప్లీజ్. ఎలా అనగలన్రా, నువ్వు పుత్ర సమానుడువు కాదురా, నా మానసిక పుత్రుడవి. హరిని హృదయానికి హత్తుకున్నాడు సదాశివ. అబ్బాయికి తమరే పెళ్లి చేయాలమ్మా.
తనతో పనిచేసే అమ్మాయిని ప్రేమించాడట అమాయకంగా చెప్పింది అచ్చమ్మ. ఇప్పుడు ఆమె భాష మారిపోయింది. ఏరా పెద్దవాడివైపోయావా? సిగ్గుపడుతున్న హరిని పక్కనే కూర్చోబెట్టుకుంది పంకజాక్షి. కంగ్రాట్స్ రా హరి, ఎప్పుడనగా బయలుదేరారో ఏమో. పంకజం, వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించు. అమ్మా అచ్చమ్మా, పెరట్లోకెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి గంభీరంగా అన్నాడు సదాశివ. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి సుందరీ నాగమణి గారు రచించిన కథ దానము చేసిన తరుగనిది విన్నారు. ఈ కథ 2017 నాటి ఆంధ్రభూమి వారపత్రికలో సెప్టెంబర్ 21, 2017 నాటి ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.